హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు? ఈరోజు మాత్రం పచ్చి కొబ్బరితో చట్నీ చేద్దాం, చాలా బాగుంటుంది. అంటే ఎప్పుడు స్వీటే కాకుండా అప్పుడప్పుడు ఇలా పచ్చి కొబ్బరి ఉంటే చట్నీ చేయండి. అంటే ఇప్పుడు ఏదైనా ఫెస్టివల్ వస్తే అందరి ఇళ్ళల్లో ఉండే ఉంటాయి కదండి, అలాంటప్పుడు ఇలా ఒకసారి చేసి పెట్టండి. ఇంట్లో వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. అంటే ఈ చట్నీ దోశలో కానీ, వేడి వేడి రైస్లో కానీ, ఇడ్లీలో కానీ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక 3-4 పచ్చిమిర్చి ఇలా విరిచి దీంట్లో వేసుకోండి. అవి కొద్దిగా ఫ్రై కాగానే వెల్లుల్లిపాయలు కూడా దీంట్లో వేసుకోండి. దీంతోపాటు ఎండుమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. చూసారు కదండి, అంటే మీ ఇష్టం, ఓన్లీ ఎండుమిర్చితోటి చేద్దాం అనుకుంటే చేసుకోవచ్చు, లేదా కారంతో కూడా చేసుకోవచ్చు. పచ్చిమిర్చి అంటే కొంతమందికి పచ్చిమిర్చి పడదు కదండి, అలాంటప్పుడు ఎండుమిర్చి లేదా కారంతో కూడా చేసుకోవచ్చు. జీలకర్ర మాత్రం కొద్దిగా ఎక్కువ వేసుకోండి. చూసారు కదా, ఇలా ఆయిల్లోనే ఫ్రై చేసుకోండి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూసారు కదా, ఇవి కొద్దిగా ఫ్రై కాగానే దీంట్లోనే కరివేపాకు కూడా దీంట్లో వేసుకొని మొత్తం ఫ్రై చేసుకోండి. అంటే కరివేపాకు కానీ డైరెక్ట్ పచ్చిమిర్చి చేసేటప్పుడు కానీ కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి, అంటే ఆయిల్ పడే అవకాశం బాగుంటుంది కదండి. అందుకని నేను మాత్రం ఇక ఒక చిన్న బౌల్ నిండా కుడక ముక్కలు తీసుకున్నాను పచ్చివి. దీంట్లోనే కొద్దిగా మీకు ఇష్టం ఉంటే కనుక చింతపండు వేసుకోండి, లేదా కొద్దిగా బెల్లం వేసుకున్నా కూడా బాగుంటుంది టేస్ట్. ఇలా మొత్తం ఫ్రై చేసుకోండి. దీంట్లోనే అంటే మీకు కలర్ఫుల్గా కావాలనుకుంటే కొద్దిగా పసుపు కూడా దీంట్లో యాడ్ చేయండి. చూసారు కదండి, అంటే కొంతమంది ఇవన్నీ మొత్తం ముందుగానే మిక్సీ పట్టుకొని ఓన్లీ పోపు వేసుకుంటారు. అది వాళ్ళ అంటే ఎవరి ఇష్టం వాళ్ళది. ఇలా కనుక మనం మొత్తం ఆయిల్లోనే ఫ్రై చేసుకున్నామంటే మళ్ళీ పోపు వేయాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే కొబ్బరిలో ఆయిల్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి తినే కొద్దీ ఆయిల్ ఆయిల్ వస్తుంది కాబట్టి ఒకేసారి అంటే అప్పుడైనా ఎప్పుడైనా ఒకేసారి వేసుకుంటే అంటే ఇట్లా వేస్తే వేయించి ఉంటుంది కాబట్టి టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఇక్కడ మీకు ఇష్టం ఉంటే పల్లీ లేదా అంటే నేను మాత్రం ఇక్కడ పుట్నాలు వేసాను, మీకు ఇష్టం ఉంటే పల్లీలు లేదా శనగపప్పు కూడా కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. ముందుగానే చెప్పాను కదండి, అంటే కలర్ కోసం మాత్రం కొద్దిగా ఇప్పుడు పసుపు యాడ్ చేసుకోండి. అంటే దోశలో మాత్రం చాలా బాగుంటుందండి ఈ చట్నీ అనేది. అంటే నేను రైస్లో కాబట్టి కొద్దిగా గట్టిగా చేసుకున్నాను, కానీ అంటే దోశలో కానీ ఇడ్లీ అంటే టిఫిన్స్లో మాత్రం కొంచెం జారుడుగా చేసుకుంటే సరిపోద్ది. ఇలా పసుపు వేసుకున్నాం కదండి, ఇప్పుడు మాత్రం మొత్తం ఒకసారి కలుపుకోండి ప్లీజ్ అండి. ఇక్కడ వరకు కనుక నా వీడియో చూస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఇలా మొత్తం కలుపుకొని అంటే కొబ్బరి ముక్కలు అనేవి గోల్డెన్ కలర్లో కొంచెం అంటే కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చేంతవరకు మాత్రం వేయించుకోండి. చూసారు కదా, ఇలా మొత్తం వేగిన తర్వాత స్టవ్ కట్టేయండి. స్టవ్ కట్టేసి ఒక 5-10 నిమిషాలు మాత్రం గ్యాప్ ఇవ్వండి. ఎందుకంటే మనం మిక్సీలో అంటే మిక్సీ పట్టుకుంటాం, లేదా రోట్లో కూడా దంచుకోవచ్చు. రోట్లో మాత్రం దంచుకున్నారంటే అంటే ముందుగానే నేను ఇంతకుముందు చెప్పాను కదా, అంటే పచ్చిగానే దంచుకుంటే తొందరగా కుక్ అయిపోతుంది, అంటే మొత్తం మెత్తగా అయిపోతుంది, లేకుంటే లేదు. అంటే ఇంతకుముందు నేను అంటే పచ్చి కొబ్బరితో స్వీట్ కూడా చేశాను, ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తా చూడండి. ఇలా మొత్తం చల్లగా అయిన తర్వాత మాత్రమే మిక్సీలో వేసుకోండి, అంటే మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోండి. చూసారు కదా, ఇలా కొద్దిగా కొంచెంగా బరకులు ఉండేటట్టు మాత్రం పట్టుకోండి. మరీ పేస్ట్ లాగా అయితే అంటే తినేటప్పుడు కొంచెం మరీ రైస్లో కలిసిపోద్ది. ఇలా ఉంటే అప్పుడు అక్కడక్కడ నోట్లో తగిలితే చాలా బాగుంటుంది. చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసుకోవచ్చు. చూసారు కదా, చాలా సింపుల్ ప్రాసెస్ అండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. చూసారు కదా, చాలా సింపుల్ అండ్ ఈజీగా దేంట్లోకైనా అంటే రైస్లో కానీ టిఫిన్స్లో కానీ చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.